ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిలో ఫ్లెక్సీల రగడ. టీడీపీ పార్టీకి చెందిన పలు ఫ్లెక్సీలను చించివేసిన గుర్తు తెలియని వ్యక్తులు. కావలిలోని పలు ప్రాంతాలలో టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఫ్లెక్సీలను చించేసిన గుర్తు తెలియని వ్యక్తులు. ఇటీవల కాలంలో వరుస ఘటనలు. చింపేసిన ఫ్లెక్సీల వద్ద టీడీపీ శ్రేణులు ఆందోళన. కావలి పాతూరులో తీవ్ర ఉద్రిక్తత. గతంలో పోలీసులు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అభిమానులు ఆవేదన.
జై కేకేఆర్, జై కేకేఆర్, జై కేకేఆర్. కావ్యకృష్ణ నాయకత్వం, కావ్యకృష్ణ నాయకత్వం, కావ్యకృష్ణ నాయకత్వం, కావ్యకృష్ణ నాయకత్వం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్, జై లోకేష్.
నా పేరు చెల్లబా శ్రీనివాసులు, 5వ వార్డు ఇన్ఛార్జిని. ఈరోజు పాత ఊర్లో మా తెలుగుదేశం పార్టీ తరఫున కొన్ని ఫ్లెక్సీలు ఏర్పరచుకున్నాము. ఆ ఫ్లెక్సీల్ని కొంతమంది రాత్రి చించివేయడం జరిగింది. దీని మీద నేను విన్నవించేది ఏంటంటే, అధికారులకు కానీ మా వాళ్ళ ఎమ్మెల్యే గారికి కానీ ఒకటే చేస్తాం, మా పాత్రలో ఇటువంటి దుశ్చర్య ఎప్పుడు లేదు. ఈ సంస్కృతి మేము ఎప్పుడు చూడలేదు. వాళ్ళు ఇంతకుముందు 5 సంవత్సరాలు చేసి 4.5 సంవత్సరాలు వాళ్ళు వేసుకుంటున్నా కూడా మేము ఎక్కడా కూడా కనీసం చిన్న పొరపాటు కూడా చేయలేదు. ఈరోజు ఏంటంటే మా కృష్ణారెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి ఆ యొక్క దాంతో 10 మంది పిల్లకాయలు అందరూ ఈరోజు బయటకు వచ్చి వాళ్ళ యొక్క ఆదరణ కోసం, వాళ్ళ యొక్క తృప్తి కోసం 10 మంది పిల్లకాయలు ఫోటోలు వేసి ఫ్లెక్సీలు వేసుకున్నారు. దీన్ని ఈరోజు కొంతమంది ఓరవలేక దారుణమైన ఈ సంస్కృతి పాటుపడ్డాడు. కానీ మేము చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యే గారికి కానీ ఇక్కడ ఉన్న నాయకులకు కానీ చోటా నాయకులకు కానీ వీళ్ళు కొంతమంది మేము ఎప్పుడైనా అంతా కలిసిమెలిసి ఉన్నాము. ఈ రోజు కూడా మాకు ఎటువంటి మనసు భేదాలు లేవు. కొంతమంది మధ్యలో వచ్చి దీన్ని సృష్టించాలని చూస్తున్నారు. దీన్ని ఈ సంస్కృతి మాకు వద్దు. ఎమ్మెల్యే గారికి మళ్ళా పదే పదే వినిపిస్తున్నాము. ఎమ్మెల్యే గారు పుట్టి పెరిగారు, మేము కూడా ఏడే పుట్టి పెరిగాము. మాకు ఈ మధ్యలో ఈ గ్యాపులు లేకుండా వాళ్ళతో కొద్దిగా మందలిచ్చి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని, ఈ దుశ్చర్యలు ఇంక మళ్ళా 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 జరగకూడదని, పునరావృతం కాకూడదని విన్నవించుకుంటున్నాము. అట్లాగే డిపార్ట్మెంట్ గారు కూడా కొద్దిగా ఆలోచించి ఇక్కడ కొన్ని తగు చర్యలు తీసుకోవాలని, ఇటువంటి మళ్ళా పునరావృతం కూడా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి ఎమ్మెల్యే గారు సహకరిస్తారని, మా కృష్ణారెడ్డి గారికి వచ్చిన స్పందన చూడలేక వీళ్ళు కొంతమంది వైసీపీ నాయకులు, చోటా నాయకులు దీన్ని ప్రేరేపిస్తున్నారు. ఇటువంటి దుశ్చర్యని మీరు ఖండిస్తారని, ఎవరైనా ఎలక్షన్ అనేది జరుగుద్ది, ఓటమి గెలుపు అనేది ప్రతి ఒక్కడికి ఉంటుంది. 2 సార్లు ఆయన గెలిచాడు, ఈసారి ఎవరికి గెలుపు ఓటమి మనకు తెలియదు. కానీ ఈ ఓటమిని పాత్రల్లో ఈ ఓటమిని వచ్చే స్పందన చూసి ఓటమి జీర్ణించలేక వీళ్ళు ఈ విధమైన దుశ్చర్యలు పాల్పడుతున్నారు. జనాభాని భయభ్రాంతులు చేసేందుకు తయారయ్యారు. ఇటువంటి చర్యలు మళ్ళా మళ్ళా పునరావృతం కాకూడదని ఇటు డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ఇటువంటి ఎమ్మెల్యే గారు కానీ అందరూ నేను సహకరించాలని నేను కోరుతున్నాను. దీనికి సహకరించిన ఈ యథాపరణ చేసిన ప్రతి వాళ్ళని శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు రాత్రి జరిగిన సంఘటనలో వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ ఫ్లెక్సీలు చించుకోవడాలు ఇది సంస్కార పద్ధతి కాదు. మీరు వేసుకున్న 4.5 సంవత్సరాలలో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ రోజు ఎక్కడా కూడా ఒక ఫ్లెక్సీ చించడం కానీ, ఒకరిని ఒక మాట అంటం కానీ ఎక్కడా జరగల. ఈరోజు మా కావ్య కృష్ణారెడ్డి అన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. పోటీ చేసిన అందులో భాగంగా రేపు గెలవబోతున్నాడు. సగం ఆల్రెడీ గెలిచి తీరాడు. త్వరగా రేపు ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ రోజు ఊరేగింపులతో వచ్చి ఈ చేసిన అరాచకాలని అరికడతారని వాళ్ళ మీద మా నమ్మకం ఉంచి ఈరోజు ఈ దారుణానికి అంతం పడతామని తెలియజేస్తా ఉన్నాం.
బాధ్యులైన వారికి తగిన చర్య తీసుకుంటాం.
దీన్ని చేసినటువంటి ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. ఈ చించినటువంటి వాళ్ళ బాధ్యుల మొత్తానికి కేసు పెట్టి వాళ్ళు శిక్షించడానికి ముందుంటారని కోరుకుంటా ఉన్నాం.
కూర్చున్నారు. రాత్రి పాతూరు అంటే కావలి ఒకటో పట్టణం అంటే పాతూరులో కావ్య కృష్ణారెడ్డి గారు అంటే టీడీపీ ఇన్ఛార్జి ఉన్న ఫ్లెక్సీల్లో రవీందర్ రెడ్డి ఉన్నటువంటి ఫోటోని అతని యొక్క బంధువు హజరత్ రెడ్డి మరియు వరుస కొడుకైనటువంటి ఈశ్వర్ రెడ్డి అనే వారిద్దరూ కూడా రవీందర్ రెడ్డి యొక్క ఫోటో చించడమైనది. అంటే రవీందర్ రెడ్డికి, హజరత్ రెడ్డికి, ఈశ్వర్ రెడ్డికి చిన్న పెట్టి ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూలో అక్కడ ఫ్లెక్సీ చేయడం జరిగింది. కానీ ఆ ఫ్లెక్సీలో ప్రధాన వ్యక్తి టీడీపీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు. దీన్ని ఎవరు కూడా పొలిటికల్గా తీసుకుని లాండ్ ఆర్డర్ ఇష్యూస్ క్రియేట్ చేయొద్దని చెప్పేసి మేము పోలీస్ శాఖ తెలియజేస్తున్నాం. ఒక 10 నిమిషాల ముందు కంప్లైంట్ ఇచ్చున్నారు, వాళ్ళు రిసిప్ట్ ఇచ్చున్నాం. అదే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం. సంబంధిత వ్యక్తులను కూడా హజరత్ రెడ్డి మరియు ఈశ్వర్ రెడ్డిని కూడా మేము స్టేషన్ పిలిపించున్నాం. వాళ్ళతో మాట్లాడుతున్నాం. విచారణ చేసి నష్టం ఎంత జరిగిందని చెప్పేసి, వారి యొక్క పాత్ర ఏమిటి, చించడానికి గల ప్రధాన కారణం ఏంటని చెప్పేసి కూడా విచారించి మా ఆఫీసు దృష్టిలో పెట్టి చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మరీ కోరేది ఏంటంటే, అధికారులు బాగున్నారు, చిన్న చిన్న వాళ్ళు, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు వివిధ కారణాల చేత చేసేటువంటి తప్పుల్ని సీరియస్గా తీసుకుని ఎక్కడ కూడా ఇతరులు పబ్లిక్ రెచ్చగొట్టే పనులు చేయొద్దని చెప్పేసి, లాండ్ ఆర్డర్ ఇష్యూస్కి దారితీసే విధంగా చేయొద్దని చెప్పేసి మేము కోరుతున్నాం. ఏ చిన్న సమస్య ఉన్నా వెంటనే డైల్ 100 కానీ 112 కానీ మా స్థానిక పోలీసుకి కాల్ చేస్తే వితిన్ 3 minutes మేము నేర సంఘటనకి చేరుకుంటామని చెప్పేసి, రాత్రి కూడా పాతూరులో చిన్న ఇష్యూ జరిగితే వెంటనే ఫోన్ చేసిన వెంటనే 2 నిమిషాల్లో మా బీటీ సిబ్బంది వాళ్ళు వెళ్ళి క్లియర్ చేశారని చెప్పేసి, ఏది జరిగినా కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి, ఎలక్షన్ సందర్భంగా ఎవరైనా కూడా ఎవరైనా ప్రొవోక్ చేసినా, లాండ్ ఆర్డర్ ఇష్యూస్కి దారి చేసే విధంగా ప్రవర్తించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. పబ్లిక్ అంతా సహకరించాలి. ఓటర్స్ని ఎవరు ప్రలోభ పెట్టద్దు, ఓటర్స్ ప్రలోభానికి గురి కాకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.